వర్షం పడితే ఇంటి నిండా వర్షపు నీళ్లే, రోడ్డు పైన వెళ్లే వర్షం నీళ్లు మురుగు నీళ్లను మా ఇంట్లోకి వస్తున్నాయంటూ వికారాబాదు జిల్లా కోట్పల్లి మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన చింతకింది అశోక్ రేణుకా దంపతుల ఆవేదన. పలుమార్లు పంచాయతీ కార్యదర్శికి, కారోబార్కు, పంచాయతీ సిబ్బందికి చెప్పినా కూడా సమస్యను పట్టించుకోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దయచేసి కోట్పల్లి మండల పరిషత్ అధికారులు స్పందించి తగు చొరవ తీసుకుని సమస్య పరిష్కరించాలని వేడుకుంటున్నారు.
లైట్ వీట్
ఆ లైట్లు లైట్ మీ లైట్ అనేది దాకా జర
ఛార్జింగ్లు పెట్టలేను నేను, బ్యాటరీ అయిపోయింది. ఇందులో కొంచెం కొంచెం వస్తుంది.
ఫోన్ లైట్ ఏమన్నా అవుతుంది కొంచెం.
అసలు
ఏం లే, మొత్తం నీళ్ళే జామ్ అయిపోయినాయి.
లేకుంటే మరి నువ్వు ఎత్తే సెక్యూరిటీ రావాలి, పేపర్ రోడ్ రావాలి, పేపర్ రోడ్ కూడా రావాలి.
సెక్యూరిటీ ఉన్నా ఈయన ఉన్నాడు.
నేను ఎత్తేయను, పేపర్ రోడ్ రావాలి. ఇప్పుడు వాడు వచ్చిందా సెట్ అవుతుంది.
పుచ్చకాయ
ఆ?
నా రెండు చెల్లెలతో పోయిందట.
చక్కెర
ఇంకా బాలా వాళ్ళు ఒకసారి బండి
అదే
ఇప్పి
పదార్థం వచ్చి పేపర్కి అంటే సెట్ చేసింది.
కడదా నాకు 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 నాకు
ఇప్పుడు అట్లనే చేయాలి, బాగా అవుతుంది అందరికి.
పేపర్ రోడ్ రావాలి, పేపర్ రోడ్ వచ్చిందాక వద్దు.
జరుగు. ఇగో.
చిన్న చిన్న పిల్లలు నిలబెట్టి దించాలి, అందులో దించి పిల్లలు ఉన్నారు ఎట్లా చేయాలి సంసారం అని.
నిన్న వస్తుందేమో అనుకుంటే నిన్న రాలేదు. ఇగో ఈ పొద్దు కూడా రానట్లున్నాడు. బ్యాక్ ఇట్లా ఉన్నది కానీ చేనుకి ఎందుకు ఇప్పుడు?
ఇది హైట్నది కదేమో,
ఇళ్ళకు ఒక చుక్క రాలేదు ఇళ్ళకు.
అదే హైట్నదికేమో
అది ఈ హైట్ ఉన్నదంటే మళ్ళీ దానికన్నా ఇది హైట్ ఉన్నది. ఇగో ఈ- ఆ దీని హైట్ ఉన్నది. ఆ మీదకెళ్ళి ఎట్లున్నాయి నీళ్ళు ఇంట్లో కంటే అర్థం చేసుకోండి ఒకసారి. అవన్నీ నీళ్ళు ఇళ్ళకి వస్తున్నాయి, ఇక్కడ అన్ని ఇళ్ళకి వస్తున్నాయి.
సరేనేమో, మళ్ళీ చేస్తా, మళ్ళా చేస్తా, మళ్ళా చేస్తా.
ఇంకా అది.
కింది రేణుక, మాది కొత్తపల్లి గ్రామం, కోట్పల్లి మండల్. మా ఇంట్లోకి వర్షపు నీళ్ళు వస్తున్నాయని అధికారులకు గ్రామ పంచాయతీకి చెప్పినామని పట్టించుకోవడం లేదు. కార్బార్కు చెప్పినాం, సెక్రటరీ సార్కి చెప్పినాం. మొత్తం వర్షపు నీళ్ళు వచ్చి మా ఇల్లు నిండిపోయి చిన్నగా ఉంది. అందుకోసం మాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాం. అయితే మా ఇంట్లో మొత్తం వర్షపు నీళ్ళు వచ్చి ఇల్లు మొత్తం నిండి కూరగాయలు అవన్నీ గలీజ్ గలీజ్గా ఖరాబ్ అయిన దోమలు అవన్నీ వస్తున్నాయని మేము అడుగుతున్నాం గ్రామ గవర్నమెంట్కు.